Oh finally Al Shahid park reach అయిపోయినాం. అన్ని పెద్ద పెద్ద బిల్డింగ్లు అన్నీ ఈడనే ఉన్నాయి. సో బ్యాక్గ్రౌండ్లో బిల్డింగ్లు నచ్చినట్టు ఫోటోలు తీయడానికి ట్రై చేస్తున్నాం అనమాట. లోపల నుంచి కూడా మంచిగా కనిపిస్తాయి. పోదామా? చలో చలో చలో, let's go. Welcome to my channel again with next vlog. ఇంతకు ముందే డైనోసార్ పార్క్ వెళ్ళి వచ్చినాము. సో ఆల్మోస్ట్ వన్ ఓ క్లాక్ అట్లా ఇంట్లో నుంచి బయలుదేరినాము. సో అక్కడికి వచ్చేసరికి టూ అయింది. అండ్ ఫోర్ థర్టీ ఫైవ్ వరకు అక్కడ స్పెండ్ చేసినాం. అండ్ ఫైవ్ ఓ క్లాక్ అక్కడ స్టార్ట్ అయిపోయి Al-Shahid PARK అని వచ్చేసాము. ఇక్కడికి వచ్చేసరికి సిక్స్ అవుతుంది. సో కొంచెం వెదర్ బాగుంది, ఇప్పుడు ఫొటోస్ కూడా మంచిగా వస్తాయి. సో అందుకోసమే టైం స్పెండ్ చేయడానికే వచ్చినాము. సో ఇక్కడ నుంచి డైరెక్ట్ ఇంటికే కాబట్టి మంచి టైం స్పెండ్ చేసి మంచి మంచి ఫొటోస్ తీసుకొని పార్క్ అంతా తిరిగేసి పోతాము. ఏమైంది పూల చెట్లు చూస్తుంది?
ఫైన్ ఉంది.
ఏంది పువ్వులు కట్ చేస్తే ఫైనా? ఎవరు చెప్పింది నీకు?
हाँ तो भाई का प्रॉब्लम नहीं है।
Kuwait లో పువ్వులు కట్ చేస్తే ఫైన్ అని చెప్పేసి ఫస్ట్ టైం వింటున్నా మా ఆయన చెప్తే. నిజమా ఫ్రెండ్స్? చెప్పండి మీరు నాకు కమెంట్స్లో. I think ఇది పప్పాయ చెట్లు లాగున్నాయి ఇవి. ఓ బొబ్బరి చెట్లు. వావ్, మజా ఉంది కదా లొకేషన్, మస్తున్నది. ఎక్కడ సైడ్ నుంచి చూసినా సీనరీ వైజ్గానే కనిపిస్తుంది, చాలా బాగుంది. ఇప్పటికైతే జస్ట్ ఎంట్రన్స్లోనే ఉన్నాం మేము. మోస్ట్లీ ఇక్కడ వాకింగ్కి వచ్చేటట్టున్నారు ఇక్కడ ఉన్న ఏరియా వాళ్ళందరూ. కువైట్ టవర్స్ సి ఇక్కడ నుంచి కూడా కనిపిస్తుంది అని చెప్పిండ్రు నాకు. వావ్, ప్రతి బిల్డింగ్ అద్భుతంగా కనిపిస్తున్నది, మజా ఉంది. అంతా మీ ఫ్రెండ్స్ అందరికి చెప్పుకొని నేను కువైట్కి వచ్చినా చెప్తున్నావు అయితే
పిల్లలు ఈ మధ్య రెండు మూడు రోజుల ముందే దొరికింది Phone number.
ఏమని? Phone నంబరా
వాళ్ళకు దొరికింది నా నంబర్, చేసింది.
చేసిండ్రా? తేజమ్మ నువ్వు కువైట్కి పోయినావంట నిజమేనా అని ఫోన్ చేసిర్రా?
కాదు, అది దాని శ్రీమంతం అప్పుడు రెండు రోజుల ముందో ఒక దినం ముందో దొరికింది, ఫోన్ చేసింది.
శ్రీమంతం అప్పుడు ఫోన్ చేసిర్రా? నన్నే అన్నావు కదా వేరే చేయంగా చూసి మంచి అనిపించిందా? ఇలా చేతులు కడిగిన ఇండియన్ బుద్ధి పోలించుకోలేము, ఏడ దొరుకుతుంది. పొద్దున్న నుంచి తిరిగి తిరిగి మా ముఖాలన్నీ మాడిపోయినాయి. ఇంకా అతే లేనా బచ్చు
इसे एक पिला वो खाता है वो।
देखिए खिलाओ तुम मेरे को।
నితీష్ అటు పోతున్నాడు అని చెప్పేసి అటు వెళ్ళిపోతున్నాడు.
అదే పప్పా నా కాదు.
నియలు, where are you going? Where is papa? అమ్మో మామూలుగా లేదు తెలివి మనోడికి. ఎటు పోతున్నావు కన్నయ్య? వెళ్తున్నా. Okay, go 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 go. Where is papa? You don't know? Why you don't know? He don't told you? He didn't told you? He didn't tell you? Where is papa? Where is papa అంటే don't know. Where is papa అంటే don't know అంటున్నాడు.
రోడా అటు దానికి పోవా?
నియలు, వేర్ is పప్పా? కాలుతున్నాయి అమ్మ, అన్ని వేడిగా ఉన్నాయి. ఏడ ముట్టినా కానీ పాపం గుడుక్కు కాలుతున్నాయి, చాలా వేడిగా ఉంది.
ఇంత దూరం దొరకపోతుంది.
నేను కూడా చెప్పులు ఇప్పేసిన కదా.
ఇప్పుడు మరి దగ్గర తగులుతుంది, సూకేస్తుంది సూకేస్తుంది సూకేస్తుంది.
ఏ కొంచెం షూస్ ఫుల్ వేసుకోమంటే చిరాకు అనిపిస్తుంది. మజా ఉంది లొకేషన్.
వస్తుండు.
కొంచెం చీకటి అయిపోయింది. నియాంకి ఇప్పుడే ఫ్రెష్గా రెడీ చేసేసి డ్రెస్ చేంజ్ చేసేసినాం. పొద్దున్నుంచి బయటనే ఉన్నాడు కదా, చిరాకు ఉంటుందని చెప్పేసి డ్రెస్ చేంజ్ చేసేసినాం. ఫ్రెష్గా అయింది, కొద్దిగా తినిపించేస్తున్నాం. నైట్ వ్యూ చాలా బాగుంది, ఇక్కడ నుంచి మంచి ఫొటోస్ తీసుకోవచ్చు. ఇక పెద్ద చూడ్డానికి ఏం లేదు, నార్మల్ గానే అనిపిస్తుంది నాకు. స్పెషల్ గా ఏం అనిపించలేదు. బట్ కొన్ని స్టాచ్యూస్ ఉన్నాయి, ఇంకా నేను లోపల దాకా వెళ్ళలేదు. ఇప్పటికే ఆల్మోస్ట్ చీకటి అయిపోయింది. అతి కష్టంగా మా ఫేసెస్ ఈ కెమెరాలో కనిపిస్తున్నాయి. సో ఇంకా ముందు వరకు వెళ్ళి కూడా పెద్ద యూస్ లేదు అని అనిపించి నేను ఇంక ఇక్కడితోటే వెళ్ళకుండా ఈ వాటర్ దగ్గరనే స్పెండ్ చేస్తున్నాం అనమాట కొద్దిసేపటి నుంచి టైము. సో ఆల్మోస్ట్ ఈవినింగ్ లో ఇలా లైట్ చాలు చేసి వాటర్ తోటి ప్లే చేస్తారు. కొంచెం ఒక మంచి ఎంటర్టైన్మెంట్ అనుకోండి చూడ్డానికి. ఫుల్ ఖుషి ఉన్నట్టున్నాయి ఇవాళ, అన్ని మంచి మంచి ప్లేసులు చూస్తు
Super super super, done done.
ఏం డన్ డన్ అన్ని మంచి మంచి ప్లేసులు చూస్తున్నానని చెప్పేసి కొంచెం ఖుషిలు ఉన్నది మా మమ్మీ. ఏమంటారు దీని పేరేమన్నా ఉందా పక్కన? అక్కడ ఏదో రాసింది ఉంది కదా,
Thousand kilo.
ఇది థౌజండ్ పిల్లరా? మేము ఇది వరంగల్ అనుకుంటా. దీని గురించి రాసింది ఉంది, the constitution of monument, దానికి సింబల్ గా ఉందన్నమాట. సో నేను మొత్తం చూపిస్తాను వీడియోలో. చాలా హైటే ఉంది, బాగుంది.
ఏమైంది?
క్లోజ్ ఎప్పుడు అవుతుంది?
క్లోజ్ ఎన్ని గంటలకంట? Ten ఓ clock?
twelve Twelve ఓ clock అవుతుంది.
నైట్ ట్వెల్వ్కి క్లోజా? అప్పటిదాకా ఏం చేస్తారు ఈ చీకట్లో? వాకింగ్ చేస్తారు వచ్చు. You want bread more?
Yes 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 I want more.
You have already? No, you will give it to me only. చలో ఇంకా వెళ్ళిపోదాము. ఇంకా అక్కడ నుంచి మొత్తం గ్రీనరీ ఏదో ఉన్నాయి, చిన్న చిన్న స్టాచ్యూలు. I don't think so ఇంకా కొద్దిగా లోపలికి వెళ్ళినా కానీ పెద్ద యూస్ఫుల్గా అట్రాక్టివ్గా ఉన్నది ఏం అనిపించట్లేదు. Just common. ఈ Al-Shahid PARK నాకు పర్సనల్గా అంత వావ్గా ఏం లేదు, జస్ట్ వాకింగ్కి రావచ్చు. ఎప్పుడైనా ఫ్రైడే రోజు కొద్దిగా టైం స్పెండ్ చేయడానికి గ్రీనరీ ప్లేస్లో, ఎందుకంటే ఇక్కడ Kuwaitలో కొంచెం తక్కువ గ్రీనరీ ఉంటుంది కాబట్టి సో కొద్దిసేపు గ్రీనరీలో కూర్చొని స్పెండ్ చేయడానికి రావచ్చు అనమాట. సో అంత పెద్ద వావ్ అనే ప్లేసెస్ అయితే ఏం లేదు. ఒక జస్ట్ ఇట్లా వాటర్ది అక్కడ కనిపిస్తుంది కదా, సో ఆ వాటర్ లైటింగ్ది కొంచెం ఇంట్రెస్టింగ్ ఉంది. అండ్ ఇంకా అంతే, ఇంకా నథింగ్ ఎల్స్. ఇలాంటి స్టాచ్యూలు ఒక మూడు నాలుగు ఉన్నాయి. ఇన్కేస్ మీరు ఒకవేళ గూగుల్లో కొట్టి చూస్తే కనుక కొన్ని తెలుస్తాయి. ఒక టూ త్రీ స్టాచ్యూస్ ఉన్నాయి, అవి బాగున్నాయి. బట్ ఇది సమ్మర్ కాబట్టి తొందరగా ఏమంటారు చీకటి అయిపోయింది. ఇప్పుడు ఆల్మోస్ట్ సిక్స్ థర్టీ సెవెన్ అయిపోతుంది. మేము కూడా కొద్దిగా లేట్గానే వచ్చినాము. మాకంతా తిరగడానికి టైం దొరకట్లేదు, ఎందుకంటే మార్నింగ్ ఇంకో లొకేషన్ వెళ్ళేసి ఇక్కడ వచ్చినాం కాబట్టి. సో నేను ఎక్కువ లోపలికి వెళ్ళకుండా ఇంతటితోనే ఈ ట్రిప్ని ఎండ్ చేద్దాం అనుకుంటున్నాను. మేము రిటర్న్ ఇంకా మళ్ళీ ఎగ్జిట్ అయిపోతాము. అండ్ ఇంతటితో నేను ఈ వీడియోను ఎండ్ చేస్తాను. ఇంకొక మంచి లొకేషన్స్ తోటి మళ్ళీ ఒక వీకెండ్ వెళ్ళి మీ అందరికీ కూడా చూపిస్తాను. సో అలాంటి వీడియోస్ చూడడానికి మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నా ఛానల్ అయితే లైక్ చేయండి.
అట్లా నీకు వెళ్తామని.
ये टू का है।
This is for two K D. Mummy ఒకసారి ఇలా మొబైల్ పెట్టి చూడు పడుతుందా లేదా.
ये।